తమిళలో భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా? ఇది చూడండి, ఇది ఫోటో ఎవరిది? ఎవరిది ఫోటో? ఎవరిది? జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? ఏమి రాశాడు? జగనన్న భూ హక్కు పత్రం. ఈ కాపీని మీ ముందరనే తగలబెడుతున్నా, చించి తగలబెడతా. తగలబెట్టాలా లేదా?
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రాజముద్ర, భూ యజమానుల చిత్రాలతో ముద్రించిన కొత్త పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ జోరుగా సాగింది. బాపట్ల జిల్లా కొల్లూరు మండలం దోనేపూడిలో
తమిళలో భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా? ఇది చూడండి, ఇది ఫోటో ఎవరిది? ఎవరిది ఫోటో? ఎవరిది? జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? ఏమి రాశాడు? జగనన్న భూ హక్కు పత్రం. ఈ కాపీని మీ ముందరనే తగలబెడుతున్నా, చించి తగలబెడతా. తగలబెట్టాలా లేదా?
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రాజముద్ర, భూ యజమానుల చిత్రాలతో ముద్రించిన కొత్త పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ జోరుగా సాగింది. బాపట్ల జిల్లా కొల్లూరు మండలం దోనేపూడిలో మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రైతులకు కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను అందజేశారు. రాబోయే తరాలకు ఎటువంటి వివాదాలు రాకుండా వీటిని రూపకల్పన చేసినట్లు చెప్పారు. వైసీపీ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల ఆస్తుల్ని దోచుకోవాలని చూసిందని మంత్రి ఆరోపించారు.